ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్లో పనిచేస్తున్న కాంట్రాక్టు డ్రైవర్ల కష్టాన్ని కాంట్రాక్టర్లు ఒక యూనియన్ నాయకుడు దోచుకుంటున్నారని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ తెలిపారు. గురువారం స్థానిక ఓఎన్జీసీ బేస్ కంపెనీలో మెయిన్ గేటు ఎదురుగా ఓఎన్జీసీ కాంట్రాక్టు డ్రైవర్స్ సిఐటియు నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అరుణ్ మాట్లాడుతూ ఓఎన్జీసీ కే బేసిన్ రాజమండ్రి అసెట్లో 350 మంది పైగా డ్రైవర్లు కాంట్రాక్ట్ వర్కర్లు పనిచేస్తున్నారని తెలిపారు. కాంట్రాక్ట్ యాజమాన్యంతో కుదుర్చుకున్న ఒప్పందం నిబంధనలకు తూట్లు పొడుస్తున్నారని తెలిపారు. సెంట్రల్ లేబర్ డిపార్ట్మెంట్ నిర్దేశించిన కనీస వేతనంతో పాటు అదనంగా 35% ఫెయిర్ వేజ్, రోజుకు 50 రూపాయలు ఇక సెలవు జీతం, ఇక అదేవిధంగా బోనస్, పిఎఫ్, ఈఎస్ఐ పరిమితి దాటకపోతే ఇక ఇన్సూరెన్స్, ఇతర సౌకర్యాలు ఇవ్వాలని, దీనికి అంగీకరించిన వారే టెండర్లు వేసేందుకు అనుమతి ఉందని పేర్కొన్నారు. ఇక 2 ఏళ్ల క్రితం వరకు కూడా నెలకు 22,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వేతనం కాంట్రాక్టు డ్రైవర్స్ తీసుకునేవారని తెలిపారు.
ఓఎన్జీసీలో అమలు చేయాలి ఫెయిర్ వేజ్ పాలసీని. నిలిపిన వారిని వెంటనే విధుల్లోకి, అక్రమంగా డ్యూటీ నిలిపివేసిన వారిని వెంటనే విధుల్లోకి అమలు చేయాలి. ఓఎన్జీసీ యాజమాన్యం ఇస్తున్న వేతనాలు, కాంట్రాక్టర్ల వైఖరి, కాంట్రాక్టర్ల దోపిడీ, కనీస వేతనాల్ని అమలు చేసుకున్న ఒప్పందం ప్రకారం ఓఎన్జీసీ యాజమాన్యం
విధుల్లోకి, అక్రమంగా విధుల్లోకి నిలిపేసిన కార్మికులకి, అక్రమంగా తొలగించి ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్లకు కనీస వేతనం, ఫెయిర్ వేజ్ పాలసీ, పాలసీలు వెంటనే విధుల్లోకి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల కష్టాలు పాలసీ, ఫెయిర్ వేజ్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు, సిఐటియు, సిఐటి, కార్మికుల వైఖరి, సిఐటియు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ONGC KG basin Rajahmundry అసెట్లో డ్రైవర్ల కింద కాంట్రాక్ట్ కార్మికులుగా దాదాపు 400 మంది పనిచేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి ఈ డ్రైవర్లని పెట్టుకోవడం కోసం ఓఎన్జీసీ సంస్థకి కాంట్రాక్టర్లకి మధ్యన 2021లో ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో ఓఎన్జీసీ సంస్థ కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ కనీస వేతనాలు అమలు చేయటం, ఓఎన్జీసీ సంస్థ ఇచ్చే ఫెయిర్ వేజ్ పాలసీ అమలు చేయటం, ఇట్లాంటి నిబంధనలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళకే కాంట్రాక్ట్ ఇస్తామని చెప్పి ఓఎన్జీసీ సంస్థ చెప్పింది. ఆ నిబంధనలకి అంగీకరించి ఒప్పందం చేసుకుని కాంట్రాక్టర్లు ఇందులో తమ వెహికల్స్ని పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు 2.5 ఏళ్ల కాలంగా ఆ ఒప్పందానికి తూట్లు పొడిచి కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనం అమలు చేయడం లేదు. ఓఎన్జీసీ సంస్థ కనీస వేతనం మీద 35% అదనంగా ఫెయిర్ వేజ్ ఇవ్వాలనే పాలసీ అమలు చేయడం లేదు. రోజుకి 50 రూపాయలు అదనంగా చెల్లించాల్సి వస్తే దాన్ని అమలు చేయడం లేదు. బోనస్ ఇవ్వడం లేదు. 18 రోజుల జీతంతో కూడిన సెలవు అమలు చేయడం లేదు. ఈఎస్ఐ అమలు చేయడం లేదు. ప్రావిడెంట్ ఫండ్ అమలు చేయడం లేదు. మొత్తంగా కార్మిక చట్టాలని, ఇవాళ కనీస వేతనాల్ని తొంగలో తొక్కి కాంట్రాక్టర్లు ఓఎన్జీసీ సంస్థ ఇస్తున్నటువంటి కనీస వేతనాలు, ఫెయిర్ వేజ్ని జేబులు వేసుకుని కాంట్రాక్టర్లు కడుపు కొడుతున్న పని చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి ఇవాళ 2.5 సంవత్సరాలు కార్మికులు ఈ ఓఎన్జీసీలో ఉన్నటువంటి petroleum employees union Suresh Kumar యూనియన్లో ఉన్నారు. ఆ సురేష్ కుమార్ని, అయ్యా నువ్వు మా నాయకుడు కదా, మాకు అన్యాయం జరుగుతోంది పట్టించుకోమని అడిగితే 2.5 సంవత్సరాలు పట్టించుకోకుండా నేను ఇక మీకేం చేయలేను, మీ చేతనేం చేసుకోమని చెప్పాడు. ఆ కార్మికుల యూనియన్ రిజైన్ చేసి ఇవాళ కార్మికులందరూ ఐక్యంగా పోరాడుతున్నారు గత 4 నెలల కాలంగా. 4 నెలల కాలంగా అక్రమంగా అన్యాయంగా కార్మికులు కడుపు కొడుతున్నారు. న్యాయం చేయమని అడుగుతా ఉంటే ఇవాళ కాంట్రాక్టర్లు న్యాయం చేయమని అడిగినందుకు గాను కన్సలేషన్ మీటింగ్ ఉండగానే నలుగురు కార్మికులను అక్రమంగా ఉద్యోగాలను తొలగించారు. ఇవాళ కార్మికులను బెదిరిస్తా ఉన్నారు. ఈరోజు ధర్నా చేస్తా ఉంటే ధర్నాకి వెళ్తే ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తా ఉన్నారు. ఇవాళ ఇంత జరుగుతూ ఉంటే కార్మిక చట్టాలను అమలు చేయించాల్సినటువంటి ఓఎన్జీసీ యాజమాన్య అధికారులు కాంట్రాక్టర్లకి వార్నింగ్ ఇవ్వటం మానేసి కార్మికులకి, కార్మిక సంఘం నాయకులకి బెదిరిస్తున్నారు, వార్నింగ్లు ఇస్తా ఉన్నారు. అయ్యా మీరు కుదుర్చుకున్న ఒప్పందాన్ని అమలు చేయమని అడుగుతా ఉన్నాం. అదనపు డిమాండ్ ఏం లేవు ఇందులోని. ఓఎన్జీసీ సంస్థ ఏదైతే కాంట్రాక్టర్లతో అగ్రిమెంట్ చేసుకున్నారో మీ సంస్థగా ప్రభుత్వ డబ్బులు ఏవైతే కాంట్రాక్టర్లకి మీరు ఇస్తున్నారో ఆ డబ్బులే కార్మికులకి ఇమ్మని అడుగుతా ఉన్నాం. అంటే మీ ఒప్పందాన్ని కాంట్రాక్టులు అమలు చేయకపోతే ఆ కాంట్రాక్ట్ రద్దు చేస్తున్న మానేసి కాంట్రాక్టర్ని జేబులు వేసుకున్నట్టుగా చట్టా పట్టాలు వేసుకుని ఓఎన్జీసీ యాజమాన్య అధికారులు తిరగటం దుర్మార్గం. అందుకనే ఇవాళ ఓఎన్జీసీ సంస్థ కార్యాలయ ప్రధాన కార్యాలయం దగ్గర ఓఎన్జీసీ కాంట్రాక్ట్ వర్కర్స్ ఫెడరేషన్ తరఫున, అట్లనే ఈ రాజమండ్రిలో ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి Taxi drivers owners welfare association వాళ్ళు మద్దతు ఇస్తూ అనేక కార్మిక సంఘాలు, పేపర్ మిల్లు, హార్లిక్స్, ఇతర కార్మిక సంఘాలు కూడా మద్దతు తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఎప్పటికైనా యాజమాన్యం స్పందించి డ్రైవర్లు జరుగుతున్న అన్యాయాన్ని సరిదిద్దాలి. కనీస వేతనాలు, ఫెయిర్ వేజు మీరు ఏదైతే ఒప్పందం కుదిర్చారో ఆ ఒప్పందం ప్రకారం అమలు చేయాలి. లేకపోతే ఈ ఆందోళన భవిష్యత్తులో మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి ఇవాళ హెచ్చరిక చేస్తా ఉన్నాం.